Hi అండి, I'm Bhagya, welcome to our channel. ఇవాళ మనం రైస్లోకి ఎంతో రుచిగా ఉండే beetroot చట్నీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. beetroot చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీట్రూట్స్, అలాగే ఎండుమిర్చి, చింతపండు, ఎల్లిపాయ రబ్బలు, అలాగే కరివేపాకు. ఇక్కడ ఎండుమిర్చి అనేవి మనం తినే కారానికి తగ్గట్టు, అలాగే మనం తీసుకునే beetroot క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. చింతపండు కూడా అంతే, మనం తినే పులుపుకు తగ్గట్లుగా తీసుకోవాలి. నేను ఇక్కడైతే నిమ్మకాయ సైజు చింతపండులో ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను అనమాట. అలాగే చట్నీలోకి ఫ్రై చేసిన పల్లీలు కూడా కొంచెం వేసుకోవాలి. నేను ఇంట్లోకి లేవని పల్లీలు మొత్తం వేయించుతున్నాను అనమాట. ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ముందర అయితే beetroot మొత్తాన్ని శుభ్రంగా కడిగి పీల్ చేసి ఉంచుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మరీ ఫ్రైకి కోసినట్లు చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు కోసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చట్నీకి తగ్గట్లుగా కొంచెమే వాడాను ఎండుమిర్చి అనేవి. మేము కొంచెం కారం తక్కువగా తింటాం కాబట్టి కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసాక మొత్తాన్ని మళ్ళీ ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి సపరేట్గా. తర్వాత అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ తీసుకొని beetroot ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందనమాట. మరీ అంత మెత్తగా ఉడకకూడదు, అంత పచ్చిగా ఉండకూడదు. మీడియంగా ఉడికితే చట్నీకి బాగుంటుంది. beetroot అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. beetroot కూర అనేది పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ కొంతమంది ఇష్టపడరు కాబట్టి ఇలా చట్నీలాగా చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారు. beetroot అనేది మన డైలీ ఫుడ్లో కూడా ఇలా వాడటం అనేది కూడా చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట బీట్రూట్లో. beetroot ఉడికేటప్పుడే చింతపండుని కూడా కడిగి అందులో వేసుకొని ఉడికించుకున్నామంటే మెత్తగా అవుతుంది, మెత్తగా మెదిగిపోతుంది కూడా చట్నీ మిక్సీ పట్టుకున్నప్పుడు. చింతపండు వేసిన తర్వాత మూతను అలా పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో ఉడికించామంటే ఇక చాలన్నమాట. ఇక మనకి కరెక్ట్గా ఉడుకుతుంది. ముక్కలు అనేవి అంత మెత్తగా ఉడికించుకోకూడదు, చెప్పాను కదా, గట్టిగాను ఉండకూడదు అనమాట. అలా గెంటెతో అలా చిదిమితే అలా కట్ అయితే సరిపోతుంది చట్నీకి. beetroot ముక్కలు ఉడికాక ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసామంటే అవి చల్లారిపోతాయి. చల్లారాక ఇక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న beetroot ముక్కలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, చింతపండు, అలాగే కొన్ని పల్లీలు, ఫ్రై చేసిన పల్లీలు వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకున్న టేస్ట్ అనిపించదు. ఇక ఇవన్నీ వేసిన తర్వాత అలాగే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఇలా కచ్చాపచ్చాగా. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీకి పోపు పెట్టుకొని పోపు కలుపుకుంటే అప్పుడు టేస్ట్ అదిరిపోతుందనమాట. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు, అలాగే తాలింపు గింజలు అన్నీ వేసుకోవాలి. తాలింపులో కొంచెం మినపప్పు కనుక ఎక్కువ వేసుకున్నామంటే అవి తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి. తర్వాత ఆవాలు చిట్పట్లాడాక కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక ఇక మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో కలుపుకోవాలి. ఇక ఇలా మనం రోజు తినే డైలీ ఫుడ్లో beetroot ని కానీ క్యారెట్ని కానీ వాడామంటే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. beetroot లో calcium, magnesium, potassium, iron, vitamin A, సిలు ఎక్కువగా ఉంటాయన్నమాట. రోజుకి ఒక్క గ్లాస్ beetroot జ్యూస్ తాగామంటే చాలా మంచిది. ఇది మన జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది, మతిమరుపుని తగ్గిస్తుంది. ఇక beetroot తినడం వల్ల మన బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ అనేది కరుగుతుంది, వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. ఇక చట్నీ విషయంలోకి వస్తే ఇక అన్నీ ఫ్రై చేసి ఉంచినవే కాబట్టి పోపు గింజలతో పాటు చట్నీని కూడా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నామంటే ఇక మనకి టేస్టీ beetroot చట్నీ తయారైపోతుంది. ఇక లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసుకున్నామంటే ఇక కొత్తిమీర ఫ్లేవర్ కూడా పడుతుంది చట్నీకి, బాగుంటుంది. ఇక ఈ చట్నీని అయితే సైడ్ డిష్గా చేసుకోవచ్చు, పప్పులోకి, పప్పుచారులోకి, లేకపోతే ఏదైనా ఫ్రై కూరల్లోకైనా పక్కన పెట్టుకుని అలా తినేయచ్చు, బాగుంటుంది. నేనైతే ఇవాళ పప్పుచారు అనమాట, పప్పుచారు పక్కన సైడ్ డిష్గా చేశాను ఇది. ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.